హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో శారీకి fall అనేది వేసేటప్పుడు fall మధ్య భాగంలో శారీ అనేది బుడగలు రాకుండా, ఎక్కువ తక్కువ రాకుండా, ఉల్టా వైపు మరియు సీదా వైపు రెండు వైపులా నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా ఎలా వేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం ముందుగా మనము fall అనేది నీళ్ళలో తడిపి ఆరవేయాలి. ఇక్కడ 4 వరుసలు వేసాను, మీరు కావాలంటే సింగిల్ వరుస కూడా ఆరబెట్టుకోవచ్చు. తర్వాత దీని విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఐరన్ చేయండి. ఐరన్ అయితే కంపల్సరీ చేయండి, లేదా మీరు మామూలుగా ఫోల్డింగ్ చేసుకొని కూడా గట్టిగా అనగబెట్టినా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే దాదాపుగా ఐరన్ చేయడానికైతే ట్రై చేయండి. ఐరన్ చేస్తే క్లాత్ అనేది సాఫ్ట్గా అవుతుందన్నమాట. మనకి కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, క్లాత్ అనేది ఈవెన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఐరన్ చేసేటప్పుడు నాకు చిన్నప్పుడు మన స్కూల్ రిబ్బన్స్ ఐరన్ చేసిన ఫీలింగ్ వచ్చింది. మీకు కూడా అలా అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇలా ఐరన్ చేసిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ మనకి నార్మల్ ఫూట్ అన్నమాట. ఇది అంటే మనము ఫాల్ వేయడానికి, కొంగులు కుట్టడానికి వేరే ఫూట్, ఇది వచ్చేసి కొంగులు కుట్టడానికి అన్నమాట. ఇది నార్మల్ ఫూట్. అయితే ఇక్కడ ఇది ఫూట్ అని పెట్టుకున్న తర్వాత సెట్టింగ్ కనుక చూసుకున్నట్లయితే మనం జిగ్జాగ్ అనేది పెట్టుకోవాలి. అయితే ఇక్కడ జిగ్జాగ్ కూడా లెంత్ అనేది ఉంటుంది. ఇది మీ చాయిస్ అన్నమాట. ఇక్కడ మీరు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది చూసుకోండి. ఇక్కడ మీడియం పెట్టేశాను, మరీ చిన్నది కాకుండా మరీ పొడవుది కాకుండా మీకున్న చాయిస్ని బట్టి మీరు ఏ విధంగానే వేసుకోవచ్చు. ఇక్కడ మీరు కొంగులు కుట్టాలంటే మాత్రము వేరేది చూసుకోవాలి. తర్వాత స్టిచ్చింగ్ లెంత్ వచ్చేసి కానీ 2.5, 2.5 తీసుకున్నాను. 4 అయితే తీసుకోకండి, మరి 1 తీసుకుంటే మరి చిన్నగా వస్తుంది, 4 అయితే ఎక్కువ వస్తుంది. 2.5 అనేది సరిపోతుంది. ఇది మనకి సెట్టింగ్స్ అనమాట. ఇప్పుడు ఈ శారీ ఫాల్ని ఇలా మనం ఐరన్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఒక చివరి నుంచి స్టార్ట్ చేయండి. ఇక్కడ చూసుకోండి, అంటే పట్టి అనేది చిన్నగా పట్టి వస్తుంది కదా చివరలా, అది కింది వైపు ఉండే విధంగా చూసుకోండి. ఈ స్టార్టింగ్ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోండి. స్టార్టింగ్ ఎండింగ్ నేను ఫస్ట్ స్టార్టింగే చూపిస్తున్నాను, ఎండింగ్ అనేది మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను, ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇలా స్టార్టింగ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం శారీ భాగానికి అటాచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు శారీ తీసుకోవాలి, తీసుకొని చెక్ చేసుకోండి. మనము శారీ కట్టినప్పుడు పైన ఏది వస్తుంది, కింద ఏది వస్తుంది అంటే రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఉంటే కన్ఫ్యూజ్ అవుతుంది. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ ఉంటే మనకి పెద్ద బార్డర్ అనేది ఈక్వల్గా తెలిసిపోతుంది ఈజీగా. సో ఇక్కడ రెండు వైపులా ఈక్వల్ ఉంది కాబట్టి చెక్ చేసుకుంటున్నాను. ఇది ఉల్టా భాగం అంటే రాంగ్ సైడ్ పైకి ఉండాలి, సీదా భాగం అంటే కరెక్ట్ భాగం కిందికి ఉండాలి. ఇప్పుడు దీనిపైన ఫాల్ వేసుకోవాలి. అయితే ఎంతవరకు వదిలి వేసుకోవాలంటే నేను నార్మల్గా ఏం చేస్తాను అంటే జానడు బెత్తడని చూసుకుంటాను. మీకు మెజర్మెంట్స్ ప్రకారం కావాలనుకున్నట్లయితే ఒక 10 ఇంచులు వదిలి వేసుకోండి, ఓకేనా? మామూలుగా నేను ఏం చేస్తాను అంటే మరీ టేప్తో చూసుకోకుండా జస్ట్ అందాజాగా ఇట్లా జానడు బెత్తడని చూసుకుంటాను. మీకు కూడా అలా చూసే అలవాటు ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి. 10 ఇంచుల మందము వదిలి వేసుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసేటప్పుడు మనకి స్టార్టింగ్ ఏం చేయాలంటే కింది భాగాన మనకి కుట్ట అనేది రావాలి. అలా అని చెప్పేసి అది కింది భాగం దాటైతే పోవద్దు, గమనించండి.
ఇక కరెక్ట్గా perfect matching fall, perfect matching thread దారం అనేది కంపల్సరీ చూసుకోవాలి. ఎందుకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ థ్రెడ్ అంటే అది మనకి అందులో కలిసిపోతే మనకి అసలు ఫాల్ వేసినట్టు అనిపించదు అనమాట. అంటే కుట్టు అనేది కనిపించదు. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఈ చివరి భాగాన రావాలి. ఇక్కడ మనకి ఫాల్ అనేది కరెక్ట్గా రావడానికి ఫస్ట్ అంటే మనకి తెలియడానికి సేఫ్టీగా పిన్ను పెట్టేసుకోండి, తర్వాత మళ్ళీ తీసేయచ్చు. ఇప్పుడు చివరి భాగాన కుట్టు వేసుకుంటూ వెళ్ళండి. మీరు ఇక్కడ ఫాల్ కానీ శారీని కానీ దేన్ని ఇగ్గద్దు, నార్మల్గా వేసుకుంటూ వెళ్ళండి. దేన్ని గుంజడం కానీ లాగడం కానీ ఏమీ చేయొద్దు. మీరు ఎప్పుడు మిషన్ ఆపినా కానీ నీడిల్ అనేది కిందికి ఉండేలా చూసుకోండి. ఇక్కడ స్టార్టింగ్ కొంచెం దారాన్ని కట్ చేస్తున్నా. మీకు ఇక్కడ కుట్టు సైజ్ అనేది చెక్ చేసుకోండి, అంటే చిన్నగా ఉందా పెద్దగా ఉందా చూసుకోండి. మీకేమైనా కరెక్ట్గా లేదు అనిపిస్తే కనుక దానికి తగ్గట్టుగా మీరు సెట్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా చివరి భాగానే వేసుకోవాలన్నమాట. మీకు ఆల్రెడీ ఫాల్ వేయడంలో ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఈ వీడియో అనేది ఎలా ఉందో చెప్పండి. కొత్త వాళ్ళైతే కనుక మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందో కాలేదో కూడా నాకు కామెంట్ అనేది చేయండి. మీకు ఇంకా ఇంకా డిఫరెంట్ వీడియోస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. మీ కస్టమైజేషన్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కామెంట్ అనేది నేను కామెంట్ బాక్స్లో నా వాట్సాప్ నెంబర్ని పిన్ చేస్తాను, గమనించండి. ఇప్పుడు ఇలా చివరి భాగాన కుట్టు వేసుకోవాలి. ఇలా చివరికి వచ్చాక ఈ రెండో చివరి భాగాన కూడా మనకి ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. మనము స్టార్టింగ్ కొంచెం కట్ చేసి ఫోల్డ్ చేసాం కదా, సేమ్ అదే విధంగా అన్నమాట. చూడండి, ఇలా ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, ఇలా కట్ చేసుకోవాలి జస్ట్. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి లోపలి వైపు. చూడండి, ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరి భాగం వరకు కుట్టేసుకోండి. స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు అనేది వేసుకోండి. చూడండి, ఇలా చూసారా, ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా చివరి భాగానికి వచ్చేసాక కొంచెం దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని రివర్స్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఫాల్కి రెండో చివర కుట్టుకోవాలి. మరి ఇటు నుంచి అటు రావాలా, అటు నుంచి ఇటు రావాలా అంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచే రావాలి. అంటే ఇక్కడ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడ నుంచే రావాలన్నమాట. చూడండి, అయితే ఇలా కుట్టేటప్పుడు మనకి ఏమవుతుందంటే ఒకవేళ మనకి సింథటిక్ జార్జెట్ శారీస్ ఉంటే కనుక ఇలా కుట్టేటప్పుడు ఫాల్ అనేది సరి చేస్తే మనకి కరెక్ట్గానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ కుట్టినప్పుడు మాత్రము శారీ అనేది ఫాల్ మధ్యలో ముడతలు పడినట్టు బుడగలు పడినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే ఫాల్ని సరి చేసుకుంటూ మీరు పిన్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, చివరికి వచ్చేసరికి కూడా ఫాల్ అనేది ఈక్వల్గా రాదు, ఎక్కువ తక్కువ వస్తుందన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మీరు ఫస్ట్ పిన్స్ పెట్టుకోండి. ఇక్కడ ఇలా అరచేత్తో ఫాల్ని ఇలా సరి చేసుకుంటూ కొంచెం కొంచెం ఒక 5 ఇంచులకి 5 ఇంచులకి ఇలా సేఫ్టీ పిన్స్ కానీ ఇలా గుండు పిన్లు ఉంటాయి కదా, ఇవి పెట్టేసుకుంటూ వెళ్ళండి. మీకు ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను అర్థం కావడానికి. ఇలా స్ట్రైట్గా పిన్ను పెట్టేసేయండి. ఇలా ఇలా అరచేత్తో ఫాల్ని సరి చేసుకుంటూ. చాలామంది ఏంటంటే కుట్టేటప్పుడే సరి చేసుకుంటూ వెళ్తారు. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే లేదా ఇలా పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అయితే వచ్చేస్తుంది. కాకపోతే జార్జెట్, సింథటిక్ చీరలు, జారుడు చీరలు ఉంటాయి కదా, అవి ఇలా రావన్నమాట. ముడతలు పడిపోయి లోపలికి వెళ్ళిపోతాయి. తీరా పూర్తి కుట్టిన తర్వాత కిందంతా ముడతలు ముడతలు బుడగలు బుడగలు వస్తుందన్నమాట. కాబట్టి ఇలా సరి చేసుకుంటూ పిన్స్ పెట్టేసుకోండి. ఒకవేళ మాకు ఇలా రాదనుకున్నట్లయితే మీకు కొంచెం టైం తీసుకున్నా సరే, కొత్త వాళ్ళైతే కనుక ఒకసారి కింద మొత్తం గచ్చు పైన ఫ్లోర్ పైన పరిచేసి మొత్తం సరి చేసుకొని పిన్స్ పెట్టుకోండి. గచ్చు పైన పరవండి కింద స్టార్టింగ్ అయితే అలా సరి చేసుకోండి. ప్రాక్టీస్ ఉంటే కొంచెం ఇలా టేబుల్ పైనే సరి చేసుకోండి. మీకు అనుగుణంగా మీకు ఎట్లా కంఫర్ట్ ఉందో అట్లా చూసుకోండి. చూసుకొని పిన్స్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నప్పుడు చివరి భాగాన కూడా ఈక్వల్గా రావాలి. మీకు అటువైపు ఇటువైపు ఎక్కువ తక్కువ అనేది అస్సలు రావద్దు. అట్లా వచ్చిందనుకోండి అది క్రాస్ పోయిందన్నమాట ఫాల్ అనేది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు డౌట్ ఉంటే కనుక కామెంట్ అనేది పెట్టేసేయండి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మనం కుట్టుకుంటూ రావాలి. మీకు ఇలా చూడండి, ఇలా అంటే పిన్స్ ఇలా పెట్టానని చెప్పేసి చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనము పిన్ అనేది తీసాను కదా, ఇలా స్ట్రైట్గా కుట్టండి. కుట్టేసాక ఎడ్జ్ బాగానే ఆపేసేయండి. ఇలా ఎడ్జ్ బాగానే ఆపేసాక నిడిల్ కిందికి ఉండాలి. తిప్పండి. తిప్పేసి కరెక్ట్గా ఎడ్జ్కు రావాలన్నమాట. మరీ ఎడ్జ్కి ఏం వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఒక పాయింట్ 2 పాయింట్లు వదిలివేసుకొని వచ్చేటట్టుగా చూడండి. చూడండి, ఇలా ఇలా కరెక్ట్గా ఎడ్జ్కు వచ్చే విధంగా చూస్తే మనకి ఫాలు చివరి భాగాన కూడా లేవకుండా ఉంటుంది. కుట్టేటప్పుడు ఇలా పిన్స్ అడ్డం వస్తాయి కదా, అక్కడి వరకే తీసేయండి. మొత్తం పిన్నులు తీయకండి. మనకి ఎక్కడ అడ్డం వస్తుందో అక్కడే తీసేసుకుంటూ ఇలా ఫాల్ సరిచేయండి. ఇలా అరచేత్తో ఫాల్ను సరి చేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా? మీకు ఇక్కడ తిప్పి చూపిస్తున్నాను కరెక్ట్గా వస్తుందా అని చెప్పేసి. చూసారా ఎంత నీట్గా కనబడుతుందో. మనకి మ్యాచింగ్ థ్రెడ్ కూడా కంపల్సరీగా ఉండాలి, లేకపోతే అది కొంచెం మనకి ఎబ్బెట్టుగా కనబడుతుంది అన్నమాట. చూడండి, ఇలా ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇలా రెండో చివరికి వచ్చేసాక మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఈక్వల్గా ఉండాలన్నమాట. చూడండి, చూసారా ఇలా. మీకు ఇంకైనా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కావాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా నాకు కామెంట్ పెట్టండి, నేను వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇలా ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు అన్నమాట. కొత్త వాళ్ళైతే కనుక ఫాల్ వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మళ్ళీ విప్పి విప్పి వేస్తారు. పైన వేసేటప్పుడు ఈ tips ఉపయోగించి వేయడం వల్ల మీకు మళ్ళీ మళ్ళీ విప్పి వేయాల్సిన అవసరం ఉండదు. మనకి శారీ ఫాల్ కూడా నీట్గా వస్తుంది. ఐరన్ చేయడం వల్ల కూడా మీకు శారీ ఫాల్ అనే కాదు, మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా లైనింగ్స్ అనేవి ఐరన్ చేయడం వల్ల ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఐరన్ అనేది మీకు బొటిక్ షాప్లో మీరు గమనించినట్లయితే ప్రతి దానికి ఐరన్ చేస్తారు, గమనించండి. ఎందుకు అంటే ఐరన్ చేయడం వల్ల మనకి అంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, అవుట్పుట్ కూడా మనకి చాలా మంచిగా కనబడుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా రెండో చివరికి వచ్చేసాక ఇప్పుడు ఇలా ఈ చివరి భాగాన కుట్టు వేసుకొని మనం ఎండ్ చేసుకోవడమే. చూసారా, కరెక్ట్గా వచ్చింది, ఎక్కువ తక్కువ వచ్చిందా రాలేదనమాట. ఇలా చాలా సింపుల్గా మనము శారీ ఫాల్ అనేది వేసుకోవచ్చు. ఈ వీడియోని ఖచ్చితంగా కొత్త వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూసారా, ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఫాల్ అనేది ఈ విధంగా కనబడుతుంది అనమాట. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారా, మనకి ఎక్కడ ముడతలు కూడా రాలేదు. ఇది వచ్చేసి ఉల్టా వైపు కూడా మీకు ఇక్కడ సీదా వైపు కూడా చూపిస్తాను. సీదా వైపు చూసినా మీకు ఇక్కడ కనబడుతూ అర్థమవుతుంది కదా, ఎలాంటి ముడతలు బుడగలు లేకుండా. చూడండి, ఇది వచ్చేసి మనకి కరెక్ట్ సైడ్ అనమాట. చూసారా ఎంత నీట్గా కనబడుతుందో. మీకు ఇక్కడ దూరం నుంచి చూస్తే ఆ దారపు కుట్టు కూడా కనిపించదు, ఎందుకంటే మ్యాచింగ్ థ్రెడ్ కదా. మీకు ఇక్కడ ఎలాంటి ముడతలు కూడా అంటే ఎలాంటి ముడతలు కూడా లేవు. ఇలా ఎంతో సింపుల్గా ఈజీగా మనము శారీ ఫాల్ అనేది వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.